కర్నూలు నగర సమీపంలో చిన్నటేకూరు వద్ద ఇటీవల జరిగిన బస్సు ప్రమాదంలో 27 మంది దుర్మరణం పాలవగా, ఈ విషయాన్ని ప్రశ్నిస్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు చేశారంటూ అక్రమ కేసులు బనాయించి వారిపై విచారణ కోసం డిఎస్పీ ఆ కార్యాలయానికి రావాల్సిందిగా నోటీసులు ఇవ్వగా, అధికార ప్రతినిధులైనటి కామూరు వెంకటరెడ్డి మరియు శ్యామల గారికి వెన్నంటూ ఉన్నారు, అండగా నిలిచారు శ్రీ katasanirambhupalreddy గారు, ఎస్వి మోహన్ రెడ్డి గారు. రాంభూపాల్ రెడ్డి గారు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వంలో మద్యం విచ్చలవిడిగా దొరుకుతూ ఉంది. హైవే అనుకొని బెల్ట్ షాపులు ఎందుకని పర్మిషన్ ఇచ్చారు? హైవేకు సమీపంలో బెల్ట్ షాపును ఎందుకు ఏర్పాటు చేశారు? లక్ష్మీపురం వద్ద ఉన్న బెల్ట్ షాపులను ఎందుకు నియంత్రణ చేయలేకపోయారు? వీటికి సమాధానాలు చెప్పలేకనే అక్రమ కేసులు బనాయిస్తున్నారు. వీటికి చెప్పే దమ్ము లేకనే అక్రమ కేసులు పెడుతున్నారంటూ రాంభూపాల్ రెడ్డి గారు తీవ్రంగా విమర్శించారు. అదేవిధంగా ఎన్ని కేసులు పెట్టినా ప్రశ్నిస్తూనే ఉంటాం. జగన్మోహన్ రెడ్డి గారి స్ఫూర్తితో ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీస్తామంటూ.